ఎన్జిఓ హోంలో జరిగింది. ఈ ఎన్నికలకు సంబంధించి మొత్తం 15 పోస్టులుగాను ప్రెసిడెంట్ 1, సెక్రటరీ 1, కోశాధికారి 1, అసోసియేట్ ప్రెసిడెంట్ 1, ఆర్గనైజింగ్ సెక్రటరీ 1, వైస్ ప్రెసిడెంట్లు 4, జాయింట్ సెక్రటరీలు 4, ఉమెన్ వైస్ ప్రెసిడెంట్ 1 మరియు ఉమెన్ జాయింట్ సెక్రటరీ 1, మొత్తం 15 పోస్టులకు సంబంధించి ఉదయం 10 గంటల నుండి నామినేషన్ కార్యక్రమం జరిగింది. అధ్యక్షుడిగా మెడికల్ డిపార్ట్మెంట్కు చెందిన బలరాం నాయుడు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కార్యదర్శిగా బొబ్బిలి పంచాయతీరాజ్ శాఖ సీనియర్ అసిస్టెంట్ చుక్కా శ్రీనివాసరావు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. బొబ్బిలి మున్సిపాలిటీలో పనులు చేయకుండా జనరల్